జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము ఇరవై ఐదవ అనువాదము. కొందరు యోగులు దైవ యజ్ఞం చేస్తారు, మరికొందరు బ్రహ్మాగ్ని యందు యజ్ఞంతో యజ్ఞాన్ని హోమం చేస్తారు. దేని చేత దేవతలను ఉపాసిస్తారో అది దైవ యజ్ఞం. కొందరు కర్మయోగులు ఈ దైవయజ్ఞం చేస్తారు. సత్యము జ్ఞానము అనంతము అయినది బ్రహ్మము, విజ్ఞానము ఆనందము అయినది బ్రహ్మము. సాక్షాత్తు ఎట్ట ఎదుట ఉన్నదే సర్వంతర్యామి అయిన ఆత్మ వంటి వాక్యాలలో చెప్పిన బ్రహ్మము ఆకలి దప్పిక వంటి సంసార ధర్మాలు లేనిది ఇది కాదు అని అన్ని విశేషాలకు అవతలిది. బ్రహ్మము అగ్ని కూడా అయినది బ్రహ్మాగ్ని. దేనిలో హోమం చేస్తున్నామో ఆ హోమాది కారణం అగ్ని. ఆ బ్రహ్మాగ్ని యందు కొందరు బ్రహ్మవేత్తలు యజ్ఞాన్ని, ఇక్కడ యజ్ఞం అంటే ఆత్మ అని అర్థం. ఆత్మకు గల పేర్లలో యజ్ఞం కూడా ఉంది కనుక అంటే ఆత్మను ఆత్మచేత ఆహుతి చేస్తారు. నిజానికి ఈ ఆత్మ పరబ్రహ్మమే, కానీ బుద్ధి మొదలైన ఉపాధులు దీనికి తగులుకొని ఉన్నాయి. వాస్తవంగా ఆత్మకు లేని ఆత్మ ఎందరోపించిన ఉపాధులన్నీ ఆహుతి రూపంలో బ్రహ్మాగ్ని యందు వేస్తారు. సోపాధికమైన ఆత్మను నిరూపాధికమైన పరబ్రహ్మ స్వరూపముగా చూడడమే దానిలో హోమం చేయడం. బ్రహ్మము ఆత్మ ఒకటే అని చూచిన సన్యాసులు చేసే యజ్ఞం అటువంటిది అని అర్థం. జై శ్రీరామ్.